శుభోదయం, అందరికీ నమస్కారం. మన కళ్యాణదుర్గపు ఆణిముత్యాలు మూడవ రోజు మూడవ వ్యక్తి. ఇక్కడ కవిత్రయము కంటే మనందరికీ కవిత్రయము గురించి తెలుసు. నన్నయ, తిక్కన, ఎర్రన, ఈ ముగ్గురితో కూడా సమానమైనటువంటి కవిత్వాన్ని మూడు భాషలలో, ఒక్క భాష కాదు, సంస్కృతం, తెలుగు, కన్నడం, ఈ మూడు భాషలలో ఆరితేరినటువంటి రచయిత, కవి, విమర్శకుడు, సంగీత విద్వాంసుడు ఆయన ఎవరో కాదు, రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారు. రాళ్లపల్లి అంటే ఎక్కడో కాదు, మన రాయలసీమలో, మన అనంతపురం జిల్లాలో, మన కళ్యాణదుర్గం నియోజకవర్గములో, కంబదూరు మండలంలో, కంబదూరుకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి రాళ్లపల్లి. రాళ్లపల్లిలో జన్మించిన రత్నం మన యొక్క అనంత కృష్ణ శర్మ గారు. రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారని ఈయన దక్షిణ భారతదేశంలోనే కాదండి, యావత్ భారతదేశంలో కూడా ఒక మహా పురుషుడు, దివ్య పురుషుడు, గొప్ప త్రిభాషా పండితుడు. ఈయన తల్లిదండ్రులు ఎవరా పుణ్య దంపతులు. తండ్రి కృష్ణమాచార్యులు. తండ్రి వద్దనే రాళ్లపల్లి వారు సంస్కృతాన్ని అభ్యసించారు. తల్లి అలివేలు మంగమ్మ, బ సాక్షాత్తు ఆ తిరుపతి తిరుమలలో వెలసినటువంటి అలవేలు మంగమ్మ, ఆ అలివేలు మంగాపురములో వెలిసినటువంటి అమ్మలగన్న అమ్మ.
రాళ్లపల్లి వారి కన్న తల్లి. ఆమె పెద్దగా చదువుకోకపోయినా తెలుగు, తమిళ, కన్నడలో భక్తి పాటలు, కీర్తనలు చాలా చక్కగా పాడగలిగినటువంటి సంగీత కళాకారిణి, సంగీత విద్వాంసురాలు. తండ్రి గుణములు తల్లి గుణములు రెండు కలగలిపినటువంటి వ్యక్తి మన రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారు. ఆయన జన్మించినది జనవరి నెల ఇరవై మూడవ తేదీ పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం. ఆయన కీర్తిశేషులైనది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరంలో. తన జీవిత కాలమంతా కళాపోషణకు, ఆ కవిత్వానికి, మన రాయలసీమకు, తెలుగువారికి ఆయన ఎన్నో విమర్శనాత్మక గ్రంథాలు, స్వీయ రచనలు అందించినటువంటి గొప్ప కవి రచయిత. ఇక ఆయన విద్యాభ్యాసం పూర్తి అయిన తరువాత మైసూరులోని మహారాజా కళాశాలలో ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగం చేశారు. పదవీ విరమణ చేసిన తరువాత ఎవరికైనా విశ్రాంత అనే పదం వాడవచ్చు, అంటే రిటైర్మెంట్ ఏ ఉద్యోగస్తునికైనా ఉంటుంది. కానీ ఒక్క గురువుకు, ఒక్క టీచర్కు రిటైర్మెంట్ ఉండదండి. గురువు తన ప్రాణాలు చివరి కొన ఊపిరి ఉండేంత వరకు బోధనలో, బోధనా వృత్తిలో జీవిస్తాడు. ఊపిరి ఆగే వరకు ఆయన బోధన కొనసాగిస్తూ ఉంటారు. ఇంకా ఈయన యొక్క తెలుగు సాహితీ విమర్శలు అవే ఆయనకు ఇంతటి గుర్తింపు తెచ్చినటువంటి గొప్ప విమర్శనాత్మకమైనటువంటి గ్రంథాలు. ఆయన వేమన కవిత్వం మీద చక్కని విమర్శనాత్మకమైన గ్రంథాన్ని రచించారు, మనకు అందించారు. అంతేకాదు, తాళ్లపాక అన్నమాచార్యుల యొక్క కీర్తనలను, అనేక కీర్తనలను మన తెలుగు వారికి అందించారు. ఆ అన్నమాచార్యుల యొక్క కీర్తనల యొక్క సౌరభాన్ని, ఆ నవరసభరితమైనటువంటి దైవ భక్తి పూరకమైనటువంటి ఆ కీర్తనలు మన తెలుగువారికి అందించినటువంటి ఒక మహారచయిత రాళ్లపల్లి వారు. ఇలా చెప్పుకుంటూ వెళితే ఎంతో ఎంతెంతో ఉంది, గంటల కొద్దీ చెప్పవచ్చు రాళ్లపల్లి వారి గురించి. అతను శ్రీ వైష్ణవ బ్రాహ్మణుడు. ఇప్పటికీ అతని బంధువర్గం వివిధ రంగాలలో పనిచేస్తూ ఉన్నారు. రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ గారు ఇంతటి గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేపట్టి నిర్వహించి, ముఖ్యంగా అన్నమాచార్యుల గురి కీర్తనల విషయములో తిరుమల తిరుపతి దేవస్థానములో ప్రసాద్ ఐఏఎస్ వారు తిరుపతి తిరుమల దేవస్థానం కార్యనిర్వహణ అధికారి. ఆయన రాళ్లపల్లి వారి గురించి తెలుసుకొని తిరుపతి తిరుమల దేవస్థానానికి ఆస్థాన సంగీత విద్వాంసులుగా నియమించడానికి స్వయంగా ఆయన రాళ్లపల్లికి విచ్చేశారు. ఆయన అనారోగ్యంతో మంచం పట్టి ఉన్నారు. మనుషులను కూడా గుర్తుపట్టే అవకాశం లేని సమయములో ఆ తిరుపతి కార్యనిర్వహణాధికారి గారు వచ్చి ఆయనను నియమించినటువంటి పత్రాన్ని ఆయనకు చేతికి అందించారు. అలా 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 చూసి రాళ్లపల్లి వారు మురిసిపోయారు. తన కోరిక ఇలా ఇప్పుడు ఈ క్షణములో తీరినందుకు ఆయన పరమానంద భరితులై ఆ కళ్యాణ చక్రవర్తి కమనీయ రూపుడైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుని దర్శనం అలా తనకు ప్రత్యక్షంగా అగుపించింది. ప్రసాద్ గారు నియమించి వెళ్ళిపోయిన ఇరవై నాలుగు గంటల్లోనే రాళ్లపల్లి వారు అనంత లోకాలకు వెళ్ళిపోయారు, తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. చూసారా? ఈ విధంగా ఆయన యొక్క జీవితాన్ని ఏదో క్లుప్తంగా మీకు పరిచయం చేసినందుకు నాకు నిజంగా ఒక మహద్భాగ్యం లభించిందని భావిస్తూ అందరికీ మరొక్కసారి నమస్కారాలు తెలుపుతూ శ్రీ శ్రీ రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ త్రిభాషా విద్వాంసుడు, ఆయన గురించి రెండు మాటలు చెప్పినందుకు, మీతో పంచుకున్నందుకు. ఈయన ఆణిముత్యమే కాదండి, నవరత్నాలు కూడా ఆయనే, మణిమయ భూషితుడు ఆయనే. కాబట్టి మరొక్కసారి అందరికీ నమస్కారాలు.